నమస్తే అండి, welcome to my channel. నేను మీ ప్రియ. తీవ్రమైన దారిద్ర్యం తొలగడానికి పరమశివుని ప్రీత్యర్థం వెలిగించే దీపమే నారికేళ దీపం అండి. నారికేళ దీపం అంటే ఆ ముక్కంటీశ్వరుడికి చాలా ఇష్టము. అలాగే మాసాల్లో కల్లా కార్తీక మాసం చాలా విశేషమైన మాసంగా చెప్పుకుంటాం కదండి. అలాంటి పవిత్రమైన ఈ కార్తీక మాసంలో పరమేశ్వరుని ప్రీత్యర్థం వెలిగించే దీపమే నారికేళ దీపము. మరి ఈ నారికేళ దీపము కార్తీక మాసంలో ఎప్పుడు వెలిగించాలి, ఎవరు వెలిగించాలి, ఎక్కడ వెలిగించాలి, పాటించాల్సిన విధి విధానాలు ఏమిటి, ఆ టైంలో పరమేశ్వరునికి ఏ టైంలో వెలిగించాలి, ఇవన్నీ కూడా వివరంగా తెలుసుకుందామండి. దీనికోసం అని చెప్పేసి ఇది ఈ దీపం అనేది నారికేళ దీపము మనము ప్రదోష సమయంలో వెలిగిస్తే చాలా మంచిదండి. మన పూజా మందిరంలో శివపార్వతుల ఫోటో ఉంటుంది కదండి. ఫోటో ఉన్నా పర్లేదు, శివలింగం ఉన్నా శివలింగం ఉన్న వాళ్ళైతే నిత్యంగా డైలీ కూడా మనము అభిషేకాదులు నిర్వహించుకుంటూ ఉంటారు కదండి. లేదా ఒకవేళ శివలింగం లేదండి, మా ఇంట్లో చిత్రపటమే ఉందనుకున్నా కూడా శివపార్వతుల ఫోటో ముందు మనం ఈ నారికేళ దీపము వెలిగించుకోవచ్చండి. నారికేళ దీపము అంటే కొబ్బరికాయ దీపం అండి. కొబ్బరికాయకి మూడు కన్నులు ఉంటాయి కదండి. అలాగే ఆ ముక్కంటీశ్వరుడికి చాలా ఇష్టమైన దీపము కార్తీక మాసంలో వెలిగిస్తే విశేషమైన ఫలితం కలుగుతుందండి. విద్యార్థులకైతే చక్కగా చదువు బాగా వస్తుందన్నమాట. ఈ దీపం వెలిగించిన దీపం దగ్గర కొద్దిగా కొంచెం అక్షంతలు వేసి నమస్కారం చేసుకున్నా కూడా చాలా విశేషమైన ఫలితం కలుగుతుందండి. మనం ముందుగా శివపార్వతుల ఫోటోకి అలాగే షోడశోపచార పూజ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకుని రాగి లేదా ఇత్తడి లేదా ప్లేట్ తీసుకోండి. అలాగే స్టీల్ ప్లేట్ మాత్రం వాడకూడదండి. రాగి ఇత్తడి ప్లేట్లు మాత్రమే తీసుకోవాలి. లేదా మా ఇంట్లో రాగి లేదా ఇత్తడి ప్లేట్ లేదు అనుకునే వాళ్ళు మాత్రం ఒక పేపర్ ప్లేట్ అయినా కూడా తీసుకోవచ్చండి. ఇలా ఆ పేపర్కి స్వస్తి గుర్తు వేసుకొని మనం గంధము కుంకుమ బొట్లు పెట్టుకొని మనము ఈ కొబ్బరికాయ దీపము అంటే నారికేళ దీపం వెలిగించుకునే ముందుగానే మనం ఏ కొబ్బరికాయ అయితే తీసుకుంటున్నామో ఆ కొబ్బరికాయని కొంచెం పసుపు నీళ్లతోటి కడగాలండి. అలాగే శుద్ధి అవుతుంది కదా, చాలా చేతులు మారి వస్తుంది కాబట్టి ఇలా పసుపు కలిపిన నీళ్లలో కడిగేసి మనం ఈ కొబ్బరికాయని కొంచెం ఈక్వల్గా వచ్చేలాగా కొట్టుకోవాలండి. కొద్దిగా అటు ఇటు అయినా కూడా పర్వాలేదండి. ఈ కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత మనం రెండు ముక్కలుగా అవుతుంది కదండి. ఇప్పుడు దీన్ని మనకి మూడు కన్నులు ఉంటాయి కదండి, అటువైపు మాత్రమే తీసుకోవాలన్నమాట. రెండోది పక్కన ఉంచుకొని మనం నేను చెప్తానండి తర్వాత ఏం చేయాలనేది. ఇప్పుడు మనం ఇందాక గంధము కుంకుమ బొట్లతోటి స్వస్తిక్ గుర్తు వేసుకున్నాం కదండి. దాని మీద మూడు తమలపాకులు ఉంచేసి దాని మీద మూడు గుప్పెళ్ళు అనగా మూడు దోసిళ్లతోటి మూడు సార్లు ఈ విధంగా బియ్యం పోసుకోవాలండి. బియ్యం పోసుకొని దీని మీద కొద్దిగా కుంకుమ పసుపు వేసుకొని మనం కొట్టుకున్న ఈ కొబ్బరికాయ ఉంది కదండి, ఈ కొబ్బరి చిప్ప ఏంటంటే ఒక చిప్ప పక్కన పెట్టండి. ఇదిగోండి మూడు ఉన్నాయి కదండి, మూడు కన్నులు ఉన్న ఈ చిప్పను మాత్రమే తీసుకోవాలి మనం ఈ దీపం వెలిగించడానికి. ఈ దీపానికి కూడా ఈ కొబ్బరి చిప్పకు కూడా మనం ఏ కొబ్బరి చిప్పలో అయితే వెలిగిస్తున్నామో ఆ కొబ్బరి చిప్పకు కూడా ఇలా మూడు చోట్ల గంధము కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. ఏదైనా కూడా ఈ కొబ్బరి దీపము అంటే నారికేళ దీపంలో మూడు అనే సంఖ్యకు ప్రాధాన్యత ఉందండి.
ముక్కంటీశ్వరునికి ఇష్టమైన దీపం కదండి. మూడు కన్నులు ఉంటాయి కదండి కొబ్బరికాయ కూడా, అందువల్ల స్వామివారికి చాలా ఇష్టం అన్నమాట. దీనిలో నేను నువ్వుల నూనె పోసాను. ఈ నువ్వుల నూనె పోసిన తర్వాత ఇక్కడ రెండు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి ఒకటి తూర్పు వైపుకి పెట్టుకోవాలండి. మళ్ళీ ఇంకొక రెండు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి ఇంకొకటి ఉత్తరం వైపుకి పెట్టుకోవాలి. ఇంకొక రెండు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి ఈశాన్యం వైపుకి పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా చూస్తున్నారు కదండి, రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా వేస్తున్నాను. ఇలా మూడు ఒత్తులు తీసుకొని మనం అగరబత్తితో అయినా లేదా ఏకహారతితోనైనా కూడా ఈ దీపాలు అనేది మనం వెలిగించుకోవాలండి. ఈ విధంగా వెలిగించుకున్న తరువాత మనం ఈ దీపం దగ్గర కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి నమస్కారం చేసుకొని మన దగ్గర ఏ పుష్పాలు అయితే అందుబాటులో ఉన్నాయో ఆ పుష్పాలన్నీ కూడా ఈ విధంగా దీపం చుట్టూ అందంగా అలంకరించుకోవాలండి. ఈ దీపం అనేది మనము ఏదైనా ఒక సోమవారము వెలిగించుకోవచ్చు, లేదా కార్తీక పౌర్ణమి రోజు వెలిగించుకోవచ్చు. ఏదైనా కార్తీక మాసంలో వచ్చి ఏ పర్వదినం రోజైనా కూడా ప్రదోష సమయంలో మాత్రమే వెలిగిస్తే చాలా విశేషమైన ఫలితం కలుగుతుందండి. లేదండి మేము తెల్లవారుజామున కూడా అలా ఉదయాన్నే సూర్యోదయానికన్నా ముందే మేము పూజ చేసుకుంటాము, అప్పుడు మేము వెలిగించవచ్చా అంటే వెలిగించవచ్చండి. కాకపోతే ప్రదోష సమయంలో వెలిగిస్తే విశేషమైన ఫలితం అనేది కలుగుతుందన్నమాట. దానికి రెట్టింపు ఫలితం ప్రదోష సమయంలో వెలిగించే దీపానికి ఉంటుంది. స్వామివారికి ఇష్టమైన దీపం కదండి పరమేశ్వరునికి. అందువల్ల ఈ దీపానికి నేను ఇక్కడ ధూపం కూడా చూపించాను. ఇలాగే ఇక్కడ ఈ దీపం దగ్గర ఒక చిన్న ప్లేట్ పెట్టుకొని మనం నేను విభూతి కలిపిన అక్షంతలు తీసుకున్నానండి. విభూతి కలిపిన అక్షంతలు తీసుకొని ఇక్కడ శివుని అష్టోత్తరం చదువుకుంటూ ఈ అక్షంతలతోటి పూజ చేయాలండి. ఇక్కడ ఈ దీపం దగ్గర బియ్యం దగ్గర మనం వేయలేం కదండి, అందువల్ల బియ్యంలో అన్ని కలిసిపోతాయి కాబట్టి ఈ అక్షంతలు అనేది ఒక సపరేట్గా ప్లేట్ ఒకటి తీసుకొని ఆ ప్లేట్లో శివ అష్టోత్తరం చదువుకుంటూ ఇలా వేస్తే ఏంటంటే ఈ అక్షంతలు అనేది తర్వాత మనం రోజు వారీగా స్నానం చేసిన తర్వాత రెండు అక్షంతలు మనం బయటికి ఏదన్నా పని మీద వెళ్ళేటప్పుడైనా కూడా ఇలా శిరస్సు పైన వేసుకొని వెళ్తే చాలా మంచిదండి. ఇలా అష్టోత్తరం చదువుకున్న తర్వాత నేను ఇక్కడ తాంబూలం సమర్పించానండి. ఇందాక ఇక్కడ మనం రెండు చిప్పలు వచ్చాయి కదండి కొబ్బరికాయలు. రెండు చిప్పలు వచ్చినప్పుడు ఏంటంటే ఒక చిప్పలో మనం దీపం వెలిగించాం కదండి. ఇంకొక కొబ్బరి చిప్ప ఏంటంటే ఇందులో ఏదైనా కానీ మీరు బెల్లమైనా పెట్టి పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ గోధుమ రవ్వతో చేసిన ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించానండి. స్వామివారికి గోధుమ రవ్వ అంటే చాలా ఇష్టము, అందువల్ల నేను ఇక్కడ గోధుమ రవ్వతో చేసిన నైవేద్యంగా సమర్పించాను అనమాట. ఆ రెండో చిప్పలో పెట్టి ఒకవేళ మేము ఈ నైవేద్యము తయారు చేయలేము, మాకు రాదండి అనుకున్న వాళ్ళు ఈ రెండో కొబ్బరి చిప్పలో మీరు బెల్లం పెట్టేసి చిప్ప నిండా కూడా బెల్లం పెట్టి నైవేద్యంగా స్వామివారికి సమర్పించి అలాగే ఈ దీపానికి కూడా మనం హారతి ఇచ్చి కొంచెం కొన్ని అక్షంతులు పువ్వులు తీసుకొని స్వామివారికి మీ మనసులో ఉన్న కోరికను విన్నవించుకోండి. స్వామివారు ఈ సమయంలో చాలా ఆనందంగా ఉంటారండి. ప్రదోష సమయంలో మనకి ప్రమద గణాలతో కలిపి ఆనందంగా నాట్యం ఆడుతూ ఉంటారంట. అందుకని చెప్పేసి ఈ ప్రదోష సమయంలో వెలిగించే దీపానికి చాలా విశేషమైన ప్రాముఖ్యత ఉంది. అందులోనూ ముక్కంటీశ్వరునికి ఇష్టమైన ఈ మూడు కన్నులు కల ఈ నారికేళ దీపాన్ని వెలిగించడం వలన మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయండి. ఇలా వెలిగించిన తర్వాత ఈ దీపం అనేది కొండెక్కిన తర్వాత ఈ కొబ్బరి చిప్పని ఏం చేయాలి, ఈ నైవేద్యం కానీ ఈ బియ్యం కానీ ఇవన్నీ కూడా ఏం చేయాలి అనే డౌట్ అనేది చాలా మందికి వస్తుందండి. ఈ కొబ్బరి చిప్ప దీపం అంతా కూడా మనం కొండెక్కిన తర్వాత ఈ కొబ్బరి చిప్ప ఏదైనా ఒక చెట్టు మొదట్లో తొక్కని ప్లేస్లో వేయాలండి. అలాగే దీని కింద ఉన్న బియ్యం అనేది మనము ఏదైనా కూడా నాన్ వెజ్ తినని రోజుల్లో మనం వండుకొని తినొచ్చు అనమాట. అలాగే ఈ అక్షంతలు మాత్రం డైలీ కొంచెం పక్కన పెట్టుకొని శిరస్సు పైన మీరు స్నానం చేసిన తర్వాత ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైతే ఆఫీస్కి వెళ్తూ రెండు అక్షంతలు అనేది శిరస్సు పైన వేసుకుంటే చాలా మంచిదండి. ఈ ప్రసాదం కూడా నైవేద్యంగా మీరు తీసుకు ఇంట్లోనే వారందరికీ పెట్టండి. మీరు బెల్లం ముక్కైనా కూడా పెట్టొచ్చండి, లేదా ఇలా గోధుమ రవ్వతో అవకాశం ఉంటే చేయండి. అలాగే ప్రదోష సమయంలో వెలిగించాలి అనుకున్నప్పుడు మరి ఉపవాసం ఉండి వెలిగించాలా అంటే ఈ దీపం వెలిగించేటప్పుడు దీపం వెలిగించేంత వరకు ఉపవాసం ఉండి వెలిగిస్తే చాలా మంచిదండి. మేము ఏమి తినకుండా ఎక్కువసేపు ఉండలేము అనుకునే వాళ్ళు ఎవరైనా పాలు పళ్ళు ఇలా తినేసి అన్నం తినకుండా అలా పాలు పళ్ళు తిని ఈ దీపం వెలిగించేంత వరకు అలా ఉపవాసం ఉండి దీపం వెలిగిస్తే చాలా మంచి ఫలితం అనేది కలుగుతుందండి. ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కూడా అవకాశం ఉన్నంత వరకు ఈ విధంగా పూజ చేసుకొని నారికేళ దీపాన్ని వెలిగించి ఆ ముక్కంటీశ్వరుని అనుగ్రహానికి పాత్రలవుతారని కోరుతూ వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.